Welcome to Vision five T V. Heroine Mehreen egg freezing చేయించుకుంటుందంట. ఈ మేరకు ఆమె తీసుకున్న ఈ నిర్ణయం మీద ఓ పోస్ట్ వేసింది. గత రెండేళ్లుగా ఈ ప్రక్రియ సాగుతుందని, ఈ విషయాన్ని చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంట ఉందంట. ఆల్రెడీ ఈ ఎగ్ ఫ్రీజింగ్ గురించి ఉపాసన, మృణాల్ ఠాకూర్ కూడా స్పందించిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు మెహరీన్ కూడా ఇదే పద్ధతిలో అనుసరిస్తుందంట. ఎగ్ ఫ్రీజింగ్ ప్రక్రియకు వెళ్ళారా వెళ్ళాలా వద్దా అని చాలా ఆలోచించాను. నా మనసును సిద్ధం చేసుకోవడానికి రెండు సంవత్సరాలు పట్టింది. చివరికి నేను దీన్ని ఎంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇలాంటి వ్యక్తిగతమైన విషయాలను సోషల్ మీడియాలో పంచుకోవాలా వద్దా అని ఆలోచించాను. కానీ నాలాంటి చాలామంది మహిళలు ఉన్నారని నేను అనుకున్నాను. వారు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలా లేదా బిడ్డలను కనాలా అని ఇంకా నిర్ణయించుకుని ఉండరు. అయితే ఫ్యూచర్ కోసం భవిష్యత్తులో వచ్చే సంక్లిష్టతలను నిర్ణయించడానికి అందరు స్త్రీలు దీన్ని ఎంచుకోవాలని నేను భావిస్తున్నాను. ఇలాంటి వాటి గురించి చర్చించేందుకు ఎవరు ఎక్కువగా సుముఖత వ్యక్తం చేయరు. ఇప్పుడు టెక్నాలజీ ఎంతో పెరిగింది. తల్లి కావాలనేది ప్రతి మహిళ కల. వయసు అయిపోతుందని కారణంతో ఆ కోరికను చంపుకోలేం. ముఖ్యంగా సూదులు, రక్తం, ఆసుపత్రులు అంటే ఫోబియా ఉన్న నాలాంటి వారికి ఇది మరీ పెద్ద ఛాలెంజ్. నేను ఆసుపత్రికి వెళ్ళిన ప్రతిసారి మూర్ఛపోతుండేదాన్ని. హార్మోన్ల ఇంజెక్షన్ల వల్ల కలిగే నిరంతర మానసిక గందరగోళం అంత సులభం కాదు. కానీ ఇదంతా వర్తనే అని అడిగితే మాత్రం ఖచ్చితంగా ఎస్ అని చెప్పగలను. మీరు ఏది చేయాలని ఎంచుకున్నా మీకోసం మాత్రమే చేయండి అంటూ సందేశాన్ని ఇచ్చింది మెహరీన్.